ఎవరురా తెలివితో యోచించరా. దేవుడనగా ఎవరురా తెలివితో యోచించరా.
దేవుడనగా ఎవరురా తెలివితో యోచించరా.
దేవుడనగా ఎవరురా తెలివితో యోచించరా.
దేవుడనగా ఎవరురా తెలివితో యోచించరా.
చావు పుట్టుకలు ఉన్నవారు దేవుడెట్లాగునురా.
చావు పుట్టుకలు ఉన్నవాడు దేవుడెట్టులా నగునురా.
లేని దేవుడ
దేవుడెట్టులా నగునురా.
అగునురా. దేవుడనగా ఎవరురా తెలివితో యోచించరా.
ఎవరురా తెలివితో యోచించరా.
దేహమతనికి లేదురా, తల్లితో రాలేదురా.
దేహమతనికి లేదురా, తల్లితో రాలేదురా.
దాహమాకలితోను నలిగే తపనలో పడబోదురా.
దాహమాకలితోను నలిగి తపనలు పడబోడురా.
ఆ దేహంలో పడబోదురా.
తపనలు పడబోడురా. దేవుడనగా ఎవరురా తెలివితో యోచించరా.
దేహమనగా ఎవరురా తెలివితో యోచించరా. రూపనామము లేదురా, రూపునకు గన పడదురా.
రూపనామము లేదురా, రూఢికి కనపడదురా. మళ్ళా చెప్తాను అదే, నువ్వు నువ్వు చెప్పినావు నేను పలికినా, మళ్ళా నువ్వు చెప్తావు అది.
రూపనామము
మోగదాని.
వ్యాపకంబై అంతటుండియు అల్పులకు గన రాదురా.
వ్యాపకంబై అంతటుండియు అల్పులకు కనరాదురా. అల్పులకు కనరాదురా. దేవుడనగా ఎవరురా తెలివితో యోచించరా.
మార్పులేమియో లేదురా, మంచి చెడులకు పోదురా.
మార్పులేమియు లేదురా, మంచి చెడులకు పోదురా.
చేపు మార్పులు తనలో లేకను తదరకను తానుండురా.
చేపు మార్పులు తనలో లేకను చెదరకను తానుండురా. చెదరకను.
ఆడనే పైపు ఉండేమో దూడ్చనీకి ఉండేమో కట్టే పైన.
దేవుడనగా ఎవరురా?
తిరుపతిలో మొన్న.
లేదురా.